Praise the lord. Mark సువార్త పదకొండో అధ్యాయము ఇరవై రెండో వచనం. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుడి. యేసయ్య మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? విశ్వాసం ఉంచాలని మాట్లాడుతున్నాడు. విశ్వాసం అంటే దేవుడు చేస్తాడు అని కాదు, దేవుడు చేసేసాడు అని నమ్మాలి. ఎందుకంటే దేవుడు చేస్తాడు అని కూడా కాదు, కానీ ఆ కార్యం మనకి జరిగింది అని నమ్మినప్పుడు దానిని సంపూర్ణమైన పరిపూర్ణమైన విశ్వాసం అని అంటారు. మనకి బలహీనతగా ఉన్నప్పుడు ప్రభువా, ఈ బలహీనతను తీసివేసినందుకు నీకు వందనాలు అని చెప్పాలి. దానినే సంపూర్ణమైన విశ్వాసం అని అంటారు. అదేవిధంగా సమస్యల్లో ఉన్నప్పుడు ఈ సమస్యను తీసివేసినందుకు నీకు వందనాలు అని చెప్పాలి. దానినే విశ్వాసం అని అంటారు. షూనేమీయురాలను చూసినట్లయితే చనిపోయిన బిడ్డను దైవజనుని మంచం మీద పడుకోబెట్టి తను ఎలీషాని ఎదుర్కొనటానికి వెళ్తుంది. ఎదుర్కొనటానికి వెళ్తున్నప్పుడు నీవు నీ బిడ్డ నీ పెనిమిటి క్షేమముగా ఉన్నారని అడిగినప్పుడు షూనేమీయురాలు ఏం చెప్పింది? మేమంతా క్షేమముగానే ఉన్నాము, సుఖముగానే ఉన్నామని చెప్పింది. ఇక్కడ చూసినట్లయితే ఆమె అంత బాధలో ఉన్నా కూడా, అంత వేదనలో ఉన్నా కూడా ఏ విధంగా చెప్పగలిగింది? ఏ విధంగా చెప్పగలిగిందంటే ఆమె నమ్మింది. ఆమె నమ్మి తన బిడ్డ బ్రతుకుతాడని చెప్పి ఎలీషాని ఎదుర్కొంటకు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అలాంటి పరిపూర్ణమైన విశ్వాసము కలిగి ఉండాలి. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమని మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూసినట్లయితే షూనేమీయురాలు నమ్మింది, దేవుని మహిమను చూసింది. అదేవిధంగా ప్రతి ఒక్కరము కూడా దేవునికి నమ్మకమైన సాక్షులుగా ఉందుము గాక. ఆమేన్.